సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. మిథున రాశి వారికి భాగ్యస్థానము యాక్టివేట్ అవ్వడానికి, ఇక్కడ భాగ్యస్థానము అంటే మీకు అర్థము లక్ అంటాం కదా, ఈ లక్ అనేది మీకు యాక్టివేట్ అవ్వాలి. అదేవిధంగా బా రాజ్యస్థానం, ఎందుకంటే ఈ భాగ్యస్థానంతో ముడిపడి అన్నీ కూడా ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు మీకు లక్, వివాహం కావాలంటే వివాహ భాగ్యం కావాలి, సంతాన భాగ్యం కావాలి, గృహయోగం కావాలి, లేదా వాహన యోగం యోగం కావాలి, ఉద్యోగ యోగం కావాలి. ఇలా మీరు ఏది ఎత్తుకున్నా కానీ సరే మనకు కలిసి రావాలి అంటే వ్యాపారంలో అభివృద్ధి కావాలి, లేదా ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలి. వీటన్నిటికీ కూడాను భాగ్యస్థానము, ధనస్థానము, రాజ్యస్థానము, లాభస్థానం, ఈ నాలుగు కూడా మీకు లక్ని తీసుకొని వస్తుంది. అంటే ఆ లక్ ఉంటేనే ఈ నాలుగుట్లోనూ కూడా యాక్టివేషన్ అనేది జరుగుతుంది. ఇక్కడ స్థానాలు అంటుంటే మీకు అర్థం చేసుకోండి, ఇది మీ జాతక చక్రంలో చెప్తున్నాం. మరి ఈ స్థానాలు యాక్టివేట్ అవ్వాలంటే తనంతట తానుగా జనరల్గా యాక్టివేట్ అవుతుంది, గ్రహచారాలు సమస్యలు యాక్టివేట్ అవుతుంది. అలా కాకుండా మనం తెలుసో తెలియక కొన్ని పనులు చేసేటప్పుడు కూడా యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఒక నియమబద్ధంగా ఒక ఒక పద్ధతిలో మనం చేసుకుంటూ వచ్చినప్పుడు ఇంకా గొప్పగా యాక్టివేట్ అవుతుంది. ఏదో ఒకరోజు చేసామా, రెండు రోజులు చేసామా, లేదంటే ఒక వారం చేసామా, లేదా ఒక నెల చేసామని కాకుండా మన లైఫ్ స్టైల్లో అది కూడా ఒక భాగంగా మీరు తీసుకురాగలిగితే ఖచ్చితంగా మీ యొక్క భాగ్యస్థానాలు ఏవైతే ఉంటాయి నాలుగు కూడా మీకు యాక్టివేట్ అవుతాయి. తద్వారా మీకు మంచి మంచి యోగాలన్నీ కూడా మీకు కలిసి రావడం జరుగుతుంది. మీకున్నటువంటి గత జన్మ పాప కర్మలు అనేటివి తగ్గుముఖం పడతాయి, మీకు కలిసి రావడం అనేది కూడా జరుగుతుంది. మరి మిథున రాశి వారికి భాగ్యస్థానాలను ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అంటే, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి, వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ భాగ్యస్థానం యాక్టివేట్ చేసుకోవడానికి ఒకవేళ ఎగ్జాంపుల్ మీరు ఒక నాన్ వెజ్ తినేవాళ్ళు అనుకుందాం. నాన్ వెజ్ తినే తినేటువంటి స్వభావం ఉన్నట్లయితే చేపలు కొంటాం కదా మనం, ఫిష్. ఈ చేపలు కొనేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో బేరం ఆడద్దు. ఒకవేళ ఎక్కువ పెట్టుకుంటే వాళ్ళకి పది రూపాయలు, ఇరవై, ముప్పై అంతకంటే ఎక్కువ పెట్టుకోరు కదా. ఒకవేళ మనం బేరం ఆడినా వాళ్ళు తగ్గిస్తే అంతకంటే ఎక్కువ తగ్గించరు, పది రూపాయలు తగ్గిస్తారు లేదా ఇరవై రూపాయలు తగ్గిస్తారు. ఆ పది ఇరవై కోసం చేపల వాళ్ళతో బేరం ఆడొద్దు. వాళ్ళు ఎంత చెప్పినా ఒకవేళ వాడు ఎక్కువ తింటున్నాడని మనకు అర్థమైనా కానీ సరే ఆ మనసులో వాడికి దానం చేశాను అనుకొని ఇచ్చేసేయండి. అదేవిధంగా చేపల్ని క్లీన్ చేసి ఇస్తుంటారు, వాళ్ళ దగ్గర కూడా బేరం ఆడొద్దు, వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా బేరం ఆడొద్దు. ఇరవై రూపాయలు చెప్పారా ఇంకొక పది రూపాయలు వేసి ఇందామా పెట్టుకోమని చెప్పి ఇచ్చేయండి.
ధారాళంగా ఇవ్వండి వాళ్ళకి. ఎవరైతే చేపలు క్లీన్ చేసేవాళ్ళు కావచ్చు, లేదంటే అంటే క్లీన్ చేయడం అంటే వాటి పులుసులన్నీ తీసి కట్ చేస్తారు కదా. ఇప్పుడైతే మార్కెట్లోనే చేసి ఇచ్చేది, ఇంతకుముందు ఇంట్లో చేస్తున్న వాళ్ళు ఇప్పుడు మార్కెట్లో దానికంటూ ఒకరు ఉంటున్నారు, వాళ్ళు చేసేస్తున్నారు. సో వాళ్ళకి అక్కడ కట్ చేసేటప్పుడు వాళ్ళకి వాళ్ళు అడిగిన దానికన్నా ఒక రూపాయి ఎక్కువగానే ఇవ్వండి. ఇలా కొనేటప్పుడు కూడా వచ్చేసి బేరం ఆడొద్దు. ఇది మీకు తెలియకుండా ఒక లక్కుని తీసుకొని వస్తుంది. ఇంట్లో దేవుడి పటాల దగ్గర ఒక మట్టి ఉండిని, కొన్ని ప్రాంతాల్లో డిబ్బి అంటారు, కొన్ని ప్రాంతాల్లో ఉండి అంటాం. ఈ మట్టి ఉండిని ఏర్పాటు చేసుకోండి. రౌండ్గా ఉంటుంది కదా మట్టి ఉండిలో. ఈ మట్టి ఉండిని తెచ్చుకొని ఆ ఉండిని ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు కూడా ఎంతో కొంత ఒక పదో ఐదు రూపాయలు ఆ ఉండిలో వేస్తూ రండి. ఇది మీకు తెలియకుండా చాలా గొప్పగా లక్కును తీసుకొని వస్తుంది, చాలా గొప్ప లక్కును తీసుకొని వస్తుంది. అలా ప్రతిరోజు ఎప్పుడైతే మనం ఉండిలో వేస్తూ వస్తామో అది తెలియకుండా ధనము, చాలామంది అంటారు, స్వామి మేము ఎంత సంపాదించినా మాకు నిలబడడం లేదు, మేము ఎంత ఎంత చేసినా మాకు నిలబడడం లేదు అంటారు. మీరు ఈ పని మిధున రాశి వారు చేసి చూడండి, చాలా గొప్ప రెమెడీ. ఏం లేదు, ధనాన్ని దాంట్లో వేయడం అంతే. ప్రతిరోజు చేయాలి ఆ పని, ఏదో ఒక టైంలో, ఇలా అలా అంటూ ఏం లేదు. ఇది ప్రతిరోజు కూడా, అయ్యా మేము ఉద్యోగస్తులు, మాకు నెల నెలా జీతాలు మాకు ఫోన్పేలో పడతాయి అని అనొచ్చు. మనసుంటే మార్గాలు. ఒక ఇరవై రూపాయలకో ఒక ఐదు వందల రూపాయలకో పది రూపాయలకో చిల్లర తీసుకోండి, బీరువాలో పెట్టుకోండి, రోజు దాంట్లో నుంచి తీసుకుని పోయి ఆ ఉండిలో వేస్తారండి. లేదా ఐదు ఐదు రూపాయలకి ఆయన చేస్తారా, పది రూపాయల నోట్లు వేస్తారా, అది మీ ఇష్టం. కానీ ప్రతిరోజు ఉండిలో మీ చేతికి మిథున రాశి లేదా లగ్నం వారు మీ చేతిగుండా ఉండిలో డబ్బులు వేయడం అనేది ఒక అలవాటుగా చేసుకోండి. మేము ఊరికి వెళ్తే ఏం చేయాల్సి వెంటనే డౌట్స్ వస్తుంటాయి కదా. ఊరికి వెళ్తే పర్లేదు, ఇంట్లో లేనప్పుడు పర్లేదు ఏం చేయలేము. ఇంట్లో ఉన్నారా ఖచ్చితంగా ఒక పది రూపాయలు రూపాయలు ఎంతో కొంత ఆ ఉండిలో ప్రతిరోజు డబ్బులు వేస్తూ రండి. సరే స్వామి డబ్బులు నిండిపోయినాయి, ఆ ఉండి నిండిపోయింది, ఏం చేయాలి? ఏదైనా దేవాలయంలో నీటికి సంబంధించి అంటే వాటర్ వాటర్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే ఈ ధనంతో ఖర్చు పెట్టండి. జనరల్గా గుడికి పోయినప్పుడు మనం మనకు అనిపిస్తుంది కదా, మరి ఇక్కడ నీళ్ళకి ట్యాప్ ఉంటే బాగుండే, లేదా ఈ ట్యాప్ రిపేర్ అయిపోయింది దీన్ని బాగు చేస్తే బాగుంది. చూస్తుంటాం నీళ్ళు కారిపోతుంటుంది, ట్యాప్ రిపేర్ అయ్యి ఉంటుంది, నీళ్ళు మాత్రకి వేస్ట్గా పోతూ ఉంటాయి, పెద్దగా పట్టించుకోం, మనం కూడా తిప్పుకొని వెళ్ళిపోతుంటాం. అలా కాకుండా మీరు ఏదైతే ఉండిలో చేర్చుకున్నారో ఒక ప్లంబర్ని పిలుచుకొని వచ్చి అక్కడ డబ్బులు ఇవ్వద్దు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, ఈ డబ్బులు ఎత్తుకొని పోయి దేవాలయంలో ఇవ్వద్దు. ఒక ప్లంబర్ని పిలుచుకుని పోయేసి, లేదంటే ఆ గుడిలతో చెప్పి ఆ ట్యాప్కి అయ్యే ఖర్చు ఏదైతే ఉంటుందో ఆ ట్యాప్ కొనుక్కొని పోయి మీరే ఇవ్వండి. లేదా ఒక ప్లంబర్ని పిలుచుకొని పోయేసి ఆ ట్యాప్ రిపేర్ చేయించండి.
మీకు అర్థమవుతుందా? లేదా అక్కడ ఏదైనా నీటికి సంబంధించినటువంటి సమస్యలు, కొన్ని దేవాలయాలు చూసారంటే ఆ వాటర్ పైప్ లైన్స్ దెబ్బతిని ఉంటాయి, లేదా ఇంకేదో ఇంకేదో వాటర్కి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. అలా ఏ సమస్య ఉన్నా కానీ సరే మీ ఉండి డబ్బులతో ఆ దేవాలయానికి నీళ్ళకి సంబంధించిన సమస్యలు కానీ ఉంటే దాన్ని క్లియర్ చేసేదానికి ప్రయత్నం చేయండి. ఒకటి అదే కాదు, ఇప్పుడు ఇంకా చేయాలనుకుంటే ఇంకా ఎన్నో రకాలు వచ్చి, ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే దేవాలయాల్లో వాటర్ క్యాన్స్ పెట్టుకొని ఉంటారు. వచ్చే పోయే భక్తులకి నీళ్ళకి అందించడానికి వాటర్ క్యాన్లు పెడతారు. ఇప్పుడు సరే వాటర్ క్యాన్స్ వచ్చాయి కదా, సో వాటర్ can పెట్టి ఆడ పెట్టుంటారు. ఒక వాటర్ can ఎంత అవుతుందండి? ఒక ఇరవై రూపాయలు వాటర్ can. కొన్ని దగ్గర పది రూపాయలు, కొన్ని దగ్గర ఇరవై రూపాయలు. అది పక్కన పెట్టండి, పదో ఇరవై తర్వాత ఒక వారం రోజులు మీ ఉండి డబ్బుల్లో ఏదైతే ఉంటుందో దాంట్లో నుంచి ఒక వారం రోజులకి, నెలలో ఒక వారం రోజులు ఉండే ఆ వాటర్ క్యాన్కి ఎంత ఖర్చు అవుతుందో నేను ఇస్తాను. దేవాలయానికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ వాటర్ can వాడికి ఇవ్వండి. ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళకి ఇవ్వండి. మీకు అర్థమవుతుంది కదా, వాళ్ళకి ఇవ్వండి. వారం రోజుల పాటు దేవాలయంలో ప్రతిరోజు వాటర్ can అయినా ఇదిగో ఈ అమౌంట్, ఇదిగో నీకు వారం రోజులు సరిపోయే డబ్బులు, ప్రతి నెల ఒక వారం రోజులు మీరు తీసుకోండి. అలా మీకు వచ్చే డబ్బులతో నెల నెల ఏదో ఒక రకంగా దేవాలయంలో నీటికి సంబంధించినటువంటి సేవలో అక్కడ ఉండేటువంటి రిక్వైర్మెంట్ని తగ్గట్టుగా మీరు ఆలోచించి, మీకు పాయింట్ అర్థమవుతుంది అనుకుంటా. అంటే మీరు ఆ నీళ్ళకి సంబంధించినటువంటి సమస్యని మీ ద్వారా క్లియర్ అవ్వాలి. ఇది మీకు అదృష్టాన్ని తీసుకొని వస్తుంది. మరొకటి, ఇంట్లో ఎప్పుడు కూడా సరే మీ ఎవరైతే మిథున రాశి వారు ఉంటారో మీ ఇంట్లో ఎప్పుడూ సరే నీళ్లు చాలా మంది ఇళ్ళలో చూస్తుంటే డ్రాప్ డ్రాప్గా పడుతూ ఉంటుంది. అలా పడకుండా చూసుకోండి. కొంతమంది ఇళ్ళలో ట్యాప్స్లోంచి పడకపోవచ్చు, పైపుల్లోంచి కారిపోతుంది, అక్కడ పాచి పట్టేస్తుంది, నాచు పట్టేస్తుంది. అలా లేకుండా చూసుకోండి. ఎక్కడ కూడా ఇంట్లో నీళ్ళ యొక్క డ్రాప్స్ పడకుండా, నీళ్ళు వృధా పోకుండా జాగ్రత్త పడండి. ఇది ఇంకోటి. మరొకటి, తులసి మొక్కని పెంచడము లేదా తులసి మొక్కల్ని పెంచే వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం. ఇప్పుడు దేవాలయాల్లో గమనించారంటే ప్రతిరోజు ఇప్పుడు వైష్ణవ దేవాలయాల్లో తులసి మొక్క అవసరం ఉంటుంది, అంటే తులసి ఆకు అవసరం ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఒక తోటలాగానో లేదా కొంత ప్లేస్ తీసుకొని తులసి తులసి చెట్లను పెంచుతారు. సో అలా ఏదైనా పెంచుతున్నారు తులసి చెట్లని, అక్కడ ఏదైనా ఒక ఆర్థికంగా రిక్వైర్మెంట్ కావాలంటే మీ ఉండి డబ్బుల్లో నుంచి వాటికి ఖర్చు పెట్టండి. మీ ఇంట్లో కూడా తులసి మొక్కను పెంచండి. తులసి మొక్క, మనీ ప్లాంట్, క్రోటన్ ట్రీస్ ఏదో ఒకటి ఇంట్లో ఒక మొక్కని పెంచే ప్రయత్నం అయితే చేయండి. ఇది మిథున రాశి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
అందులో ఫస్ట్ మాత్రం తులసి మొక్క, సెకండరీ మిగతా క్రోటన్స్ చెట్లు, మనీ ప్లాంట్ ఇవన్నీ సెకండరీ. లేదు దేవాలయంలో తులసి మొక్కలకు పెంచే వాళ్ళకి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడము. మరొకటి, ఇప్పుడు దేవాలయంలో బియ్యం దానం చేయడం. అంటే బియ్యం దానం చేయడం అంటే ఎలా అంటే ఆ రైస్ బ్యాగ్ అంటాం కదా, ఇప్పుడు కొత్త ఒక రైస్ బ్యాగ్ ఒక twenty kilo twenty kilo twenty kilos twenty five kilos bag వస్తుంది. ఎవరికి దానం చేయాలి, ఎవరికి ఇవ్వాలి అంటే అక్కడ అన్నదానానికో లేదంటే అక్కడ గుళ్ళో పూజ చేసేటువంటి పంతులు గారికో కాదు. ఆ గుళ్ళో ఆ చిమ్మేటువంటి వాళ్ళు ఉంటారు కదా, గుడిని క్లీన్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు, వాచ్మ్యాన్స్ కావచ్చు, గుడిని క్లీన్ చేసేవాళ్ళు కావచ్చు. అంటే దేవాలయానికి అవుటర్స్లో పనిచేసేటువంటి పని వాళ్ళు, గుడి లోపల కాకుండా గుడి బయట మనకు ఆ పూజ సామాన్లు కడగతారు, కొంతమంది కడిగే వాళ్ళు ఉంటారు, కొంతమంది వచ్చేసి దేవాలయం ఊడ్చేవాళ్ళు. మీకు అర్థమవుతుంది కదా, బయట పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళకి మీ ఉండి డబ్బుల్లో ఇంచి ఒక రైస్ బ్యాగు కొనివ్వచ్చు. ఇది చాలా గొప్పగా పనిచేస్తుంది. అలా రైస్ బ్యాగ్ కానీ వాళ్ళు కొనిచ్చినట్లయితే మీ యొక్క భాగ్యస్థానం అనేది యాక్టివేట్ అవుతుంది, ధనస్థానం యాక్టివేట్ అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ భాగ్యానికి ధనానికి ఒక లింక్ కాబట్టి ఈ భాగ్యస్థానం ఎప్పుడైతే యాక్టివేట్ అవుతూ ఉంటుందో ఇక్కడ వెంటనే రావచ్చు, స్వామి ఒకసారి కొనిచ్చేస్తే సరిపోతుందా? కాదు, ఇది మీకు ఒక లైఫ్ స్టైల్లో ఒక భాగం అవ్వాలి. అంటే ఇది మనస్ఫూర్తిగా ఆత్మార్పణంగా చేయాల్సింది. మీకు అర్థమవుతుందా? ఏదో అలా తీసి ఇచ్చేసాం అంతటితో నాకు భాగ్యం కలిసి వచ్చేస్తుందా లేదంటే ఇట్లా అలాంటి కాదనమాట. మీ మైండ్ సెట్లో ఇప్పుడు చెప్పేటువంటి రెమెడీస్ మీలో మిమ్మల్ని దాన్ని అడాప్ట్ చేసుకోవాలి. ఇది రెగ్యులర్గా ఇప్పుడు ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళాము, మీ ఉండిలో డబ్బులు మిగిలి డబ్బులు నిండి ఉంది, ఆ అమౌంట్ పక్కన పెట్టుకొని ఉన్నారు, అక్కడ వాటర్ ప్రాబ్లం కనిపించింది, ఏదో గమ్మున చేయకుండా ఆ వాటర్ ప్రాబ్లం సొల్యూషన్ చూపించడం, అలా మీకు అర్థమవుతుంది. అలా చేయడం అనేది మీరు చేయగలిగితే మీ భాగ్యస్థానం యాక్టివేట్ అవుతుంది. అలా కాకుండా తూతూ మంత్రంగా చేస్తే మాత్రం ఏదో నేను స్వామి చెప్పాడు కదా అని చెప్పేసి ఒక రైస్ బ్యాగ్ ఎత్తుకుని పోయి వాళ్ళకి ఇచ్చేసి నాకు భాగ్యస్థానం యాక్టివేట్ అయిపోతుందంటే కాదు. ఇది మీరు అర్థం చేసుకోండి. వీడియో మీకు అర్థమయ్యేటట్టే చెప్పానని భావిస్తున్నాను, మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియోతో పాటు ఇంతకుముందు కూడా మిధున రాశి వారికి భాగ్యస్థానాన్ని కల్పించడానికి ఇంకొక వీడియో కూడా ఉంది, రెండింటిని కూడా కలిపి చూడండి. మీకు టోటల్గా మీ యొక్క లైఫ్ స్టైల్లో ఈ పద్ధతులను అలవాటు చేసుకోండి, ఖచ్చితంగా యోగాలు అనేటివి కలుగుతాయి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. మిధున రాశి వారికి సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.